రీసెంట్గా Monday June thirty twenty twenty ఫైవ్లో హైదరాబాద్కి దగ్గరలో ఉన్న పాశ మైలారంలో సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో ఘోర ప్రమాదం జరిగింది. ఆ ఇండస్ట్రీలో ఉన్న రియాక్టర్ కూలిపోవడంతో ఆ ఇండస్ట్రీలో పనిచేసే ఎంప్లాయీస్ చాలామంది దాని కింద చిక్కుకున్నారు. ఈ ఫార్మాస్యూటికల్ యూనిట్ అనేది సంగారెడ్డి జిల్లాలో ఉంది. జరిగిన పేలుడులో మరణించిన వారి సంఖ్య ముప్పై ఏడుకు పెరిగింది. దాంతో వెంటనే వీళ్ళందరినీ పటాన్ చెరువులో ఉన్న ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఫ్యాక్టరీ చుట్టుపక్కల రాత్రంతా వర్షం పడింది. దాంతో వీళ్ళని తీసుకెళ్లే ప్రయత్నాలకు ఆటంకం కలిగించింది. Time first July nine twenty nine A M పొద్దున మొత్తం ముప్పై ఐదు మృతదేహాలు వచ్చాయి. మరిన్ని మృతదేహాలు వచ్చే అవకాశం ఉందని Patancheru area hospital superintendent doctor Srinivas Reddy గారు చెప్పారు. జూలై ఫస్ట్ రోజున పటాన్ చెరువు హాస్పిటల్లో ఈ చనిపోయిన వాళ్ళకి సంబంధించిన డిఎన్ఏ పరీక్షలు జరుగుతున్నాయి. వీళ్ళందరూ కాలిన గాయాలతో తీవ్రంగా చనిపోయారు. అందుకే చనిపోయిన వాళ్ళ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు సోమవారం రాత్రి ఆలస్యంగా డిఎన్ఏ టెస్టులను సేకరించడం ప్రారంభించారు. రాత్రిపూట దాదాపు ఇరవై మంది మృతదేహాలకు సంబంధించిన డిఎన్ఏ పరీక్షలు నిర్వహించబడ్డాయి. హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు మేము చనిపోయిన వాళ్ళ నమూనాలను సేకరించి నిల్వ చేసే ప్రక్రియను కొనసాగిస్తున్నాము. వారి బంధువులను పిలిచి డిఎన్ఏ సరిపోలికలు నిర్ధారించబడిన తర్వాత మృతదేహాలను వారి వారి కుటుంబాలకు అప్పజెప్తామని Patancheru area hospital superintendent doctor తెలిపారు. పేలుడు జరిగిన సమయంలో నూట నలభై మూడు మంది వ్యక్తులు ఆ కేంద్రంలో ఉన్నారని అధికారులు నిర్ధారించారు. ప్రస్తుతం ముప్పై ఏడు మంది మరణించినట్లు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు చనిపోయిన వాళ్లలో నలుగురిని మాత్రమే గుర్తించారు. మిగిలిన ఇరవై తొమ్మిది మంది డిఎన్ఏ పరీక్షలు నిర్వహిస్తున్నారు. వీళ్ళందరూ పాపం గుర్తుపట్టలేని విధంగా కాలిపోయారు. జూలై ఫస్ట్ రోజు telangana చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఈ పేలుడు స్థలాన్ని పరిశీలించారు. ఆయన మంత్రులతో కలిసి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఈ ఇండస్ట్రీలో జరిగిన యాక్సిడెంట్లో మృతుల కుటుంబ సభ్యులకు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య గారు ఒక లక్ష విరాళం అందజేశారు. అంతకుముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరణించిన కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ఒక లక్ష మరియు గాయపడిన వాళ్ళకి యాభై వేలు అందించాలని అధికారులను ఆదేశించారు. ఇది తక్షణ సహాయం కోసమే, అంటే అప్పటి సహాయం కోసమే, పరిహారం కోసం కాదు. మరణించిన కార్మికుల కుటుంబాలకు ఒక కోటి రూపాయలు, వీళ్లతో పాటు ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరికీ కూడా పది లక్షల పరిహారం అందించాలని ఆయన అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా telangana ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ గారు సంగారెడ్డి జిల్లాలోని పాశ మైలారంలోని ఫార్మా యూనిట్లో జరిగిన పేలుడుతో తీవ్రంగా గాయపడి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రజలకు తక్షణ సహాయంగా యాభై వేలు అందజేశారు. మన telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పాశ మైలారంలోని సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ను సందర్శించి పేలుడు కారణంగా ప్రాణ నష్టం సంభవించింది. ఈ ఇన్సిడెంట్ అనేది ఎలా జరిగిందో గుర్తించి, ఈ ఇన్సిడెంట్ జరగడానికి కారణమైన వాళ్ళని గుర్తించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రస్తుతం పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో పోలీసు వాళ్ళు బిఎన్ఎస్ భారతీయ న్యాయ సమితి సెక్షన్లు one nought five, one ten మరియు వన్ సెవెంటీన్ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశామని, దర్యాప్తు కొనసాగిస్తున్నామని అధికారులకు తెలిపారు. ఇందులో భారతీయ న్యాయ సమితి సెక్షన్ వన్ నాట్ ఫైవ్ హత్యకు సమానం కానీ నేరపూరిత నరహత్యకు శిక్షను వివరిస్తుంది. సెక్షన్ వన్ టెన్ నేరపూరిత నరహత్యకు ప్రయత్నించడాన్ని వివరిస్తుంది. సెక్షన్ వన్ సెవెంటీన్ స్వచ్ఛందంగా తీవ్రమైన గాయాన్ని కలిగించడం అనే నేరాన్ని వివరిస్తుంది.